అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. సచిన్ అపురూప రికార్డుకు 15 ఏళ్లు. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతర్జాతీయ క్రికెట్లో 10,000 పరుగులంటేనే అతడి పేరు గొప్ప బ్యాటర్ల జాబితాలో చేరిపోతుంది. అలాంటిది ఏకంగా 30,000 పరుగులు చేయడం అంటే ఎంతటి వారికైనా కలగానే మిగిలిపోతుంది. భారత క్రికెట్ లెజెండ్ sachintendulkar ఈ అరుదైన ఘనతను 15 ఏళ్ల క్రితం ఇదే రోజున సాధించాడు. 2009లో శ్రీలంక జట్టుతో అహ్మదాబాద్లో జరిగిన తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్లో చనక వెలగదేర వేసిన బంతిని సచిన్ డీప్ స్క్వేర్ లెగ్లోకి తరలించి సింగిల్ చేశాడు. దీంతో అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లు కలిపి 30,000 పరుగుల మైలురాయిని దాటిన తొలి బ్యాటర్గా నిలిచాడు. ఆ ఇన్నింగ్స్లో 35 పరుగులు పూర్తి చేసిన మాస్టర్ బ్లాస్టర్ తర్వాత శతకం సాధించాడు. ఇది అతడి కెరియర్లో 43వది. మ్యాచ్ డ్రాగా ముగిసింది. వాస్తవానికి ఈ మ్యాచ్ తొలుత శ్రీలంక వైపు మొగ్గింది. కానీ రెండో ఇన్నింగ్స్లో గంభీర్, సచిన్ రాణించడంతో ఓటమిని తప్పించుకుంది. బ్యాటింగ్కు అనుకూలమైన మొతేరా మైదానంలో పరుగుల వరద పారింది. భారత్ తొలి ఇన్నింగ్స్లో 426 పరుగులు చేయగా శ్రీలంక ఏకంగా 760 పరుగులు సాధించింది. ఇక రెండో ఇన్నింగ్స్లో టీమిండియా 4 వికెట్ల నష్టానికి 412 చేయడంతో ఫలితం తేలకుండానే ముగిసింది. భారత్ తరఫున ద్రవిడ్ 177, ధోని 110, సచిన్ 100, గంభీర్ 114, శ్రీలంక వైపున ప్రసన్న జయవర్ధనే 154, తిలక్ దిల్షాన్ 112 శతకాలతో అదరగొట్టారు. మహేల జయవర్ధనే ఏకంగా 257 పరుగులు సాధించాడు. సచిన్ సాధించిన ఈ పరుగుల్లో అత్యధికంగా వన్డేలు, టెస్టుల నుంచి వచ్చినవే ఉన్నాయి. టీ20లో నుంచి కేవలం 10 పరుగులు మాత్రమే ఉన్నాయి. ఇక వన్డేల నుంచి 17,178, టెస్టుల నుంచి 12,777 పరుగులు సాధించాడు. సచిన్ 16 ఏళ్ల వయసులోనే అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. సుదీర్ఘకాలం పాటు నిలకడగా నాణ్యమైన క్రికెట్ ఆడడం వల్లే ఈ రికార్డు సాధ్యమైంది. అతడు 2013లో ఆటకు వీడ్కోలు పలికే నాటికి మొత్తం 34,357 పరుగులు సాధించాడు. 100 అంతర్జాతీయ శతకాలు కూడా అతడి ఖాతాలోనే చేరాయి. ఇప్పటి వరకు ఇన్ని పరుగులు, ఇన్ని సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్ అతడే. కుమార సంగక్కర 28,016, పాంటింగ్ 27,483, కోహ్లీ 27,134 పరుగులు మాత్రమే చేశారు. వీరిలో తొలి ఇద్దరు రిటైర్ అయ్యారు. ఇప్పట్లో కోహ్లీకి మాత్రమే సచిన్ రికార్డు బద్దలు కొట్టే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.